ప్రస్తుతం సీఎం జగన్ పై దాడి కేసులో కీలక ఆధారాలు సేకరిస్తున్నారు. సెల్ ఫోన్ డేటా ఆధారంగా నిందితుడిని పసిగట్టే పనిలో ఉన్నారు పోలీసులు. గంగారమ్మ గుడి ప్రాంతంలో కాల్ డేటా డంప్ ను ఫిల్టర్ చేస్తున్నారు పోలీసులు. దాడి జరిగిన చోట గత పదిహేను రోజులుగా అనుమానాస్పద కదలికలపై కూడా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. ప్రత్యక్ష సాక్షుల నుంచి సమాచారం సేకరిస్తున్నారు పోలీసులు. పలువురు అనుమానితుల్ని ప్రశ్నిస్తున్నారు. ఇటు వెల్లంపల్లి ఫిర్యాదుతో I P C three not seven section కింద హత్యాయత్నం కేసు నమోదైంది. నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు పోలీసులు. స్కూల్, టెంపుల్ మధ్య ఓపెన్ ప్లేస్ నుంచి దాడి జరిగినట్టుగా ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. ఎయిర్ గన్ తో దాడి అనే కోణంలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. దాడి సమయంలో భారీ శబ్దం వచ్చిందని స్థానికులు కూడా చెప్తున్నారు. ఘటనా స్థలంలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇరవై మందితో ఆరు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. సో ప్రస్తుతం ఈ సీన్ రీకన్స్ట్రక్షన్ కు సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్ క్రాంతి, ఏమైనా ఒక కోణం అంటే ఏ యాంగిల్లో ఒకవేళ, because రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, ఆ స్కూల్ పరిసర ప్రాంతం నుంచి టాప్ యాంగిల్లో వచ్చి ఉంటుందని, లేదు జనాల మధ్య వచ్చి ఉంటుందని. సో ప్రస్తుతం ఏం నిర్ధారణకు వచ్చారు?
ఎస్, ఖచ్చితంగా పోలీసులు ఇప్పటికే ప్రాథమికంగా ఒక నిర్ధారణకు అయితే వచ్చారు. ప్రజెంట్ మనం ఘటనా స్థలంలోనే ఉన్నాం. ఉదయం నుంచి కూడా పూర్తి స్థాయిలో మనం ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఉదయం నుంచి మనం చూపిస్తూ ఉన్నామో స్కూల్ కి గుడికి మధ్యలో ఉన్నటువంటి ఖాళీ ప్లేస్ కెమెరామ్యాన్ విజువల్ లో చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ ప్లేస్ లోనే ప్రాథమికంగా టార్గెటెడ్ గా దాడి జరిగినట్టుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక అదే విషయాన్ని ఎన్నికల కమిషన్ కూడా ఇచ్చినటువంటి రిపోర్ట్ లో నమోదు చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో దీనికి సంబంధించి attempt to murder three not seven కింద కేసు నమోదు చేశారు వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు. ఇప్పటికే వైసీపీ తీవ్ర స్థాయిలో ఇది కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అటెంప్ట్ కింద ఆ కేసు నమోదు చేయాలని చెప్పి కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం నుంచి కూడా వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది మేము సిద్ధం అనేటువంటి సభకు సంబంధించి వస్తున్నటువంటి ప్రజాదరణను తట్టుకోలేక కావాలని దాడి చేశారని చెప్పి కూడా తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పిస్తున్నటువంటి నేపథ్యంలో గుర్తు తెలియని అగంతకులు దాడి చేసినట్టు కూడా attempt murder three not seven కింద అయితే కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతోంది. ఎక్కడికక్కడ ముఖ్యంగా ఘటన జరిగినటువంటి ప్లేస్ లోనే కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు సేకరించినట్టుగా కూడా పోలీసుల నుంచి మనకు సమాచారం అందుతుంది. సేకరించినటువంటి డీటెయిల్స్ తో పాటు గత పదిహేను రోజులుగా ఇక్కడ ఏదైతే మా అటెంప్ట్ జరిగిందో ఈ ప్లేస్ కు సంబంధించి అనుమానంగా ఉన్నటువంటి కదలికల పైన కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టారు. కొత్త వాళ్ళు ఎవరైనా కూడా ఈ ప్లేస్ కు వచ్చారా, వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో డేటా సేకరిస్తున్నారు. దాంతో పాటు ఈ లొకేషన్ కు సంబంధించి కాల్ డేటా దాదాపు ఒక పదిహేను రోజులుగా ఉన్నటువంటి కాల్ డేటా డంప్ మొత్తాన్ని కూడా సేకరించి పూర్తి స్థాయిలో ఫిల్టర్ చేస్తున్నారు. ఈ యొక్క అటెంప్ట్ సంబంధించి ఎవరైనా కూడా అనుమానాస్పదంగా కాల్స్ మాట్లాడినటువంటి పరిస్థితి ఉందా అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో డేటా సేకరించేటటువంటి పనిలోనే పడ్డారు పోలీసులు. ఇక ఇప్పటికే సీసీటీవీకి సంబంధించి అయితే పూర్తి స్థాయిలో స్కూల్ లోపల, స్కూల్ బయట అవకాశం ఉన్నటువంటి అన్ని ఏరియాలకు సంబంధించి హార్డ్ డిస్కులు, డేటా మొత్తం కూడా పూర్తి స్థాయిలో సేకరించారు పోలీసులు. మరోపక్క క్లూస్ టీమ్ అండ్ అలాగే సీన్ కూడా రీకన్స్ట్రక్ట్ చేశారు. ఎందుకంటే మనం ఉదయం నుంచి కూడా TV nine exclusive గా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. రోడ్డు మీద మనం ఏదైతే రోడ్డు మీద ఉన్నామో ఇదే రోడ్డు మీద దాడి జరిగింది కాబట్టి సో దాడి జరిగినటువంటి ప్లేస్ నుంచి దాడి జరిగినటువంటి ఆ ప్లేస్ నుంచి స్కూల్ ఏదైతే అనుమానాస్పదంగా ఒక ప్లేస్ అయితే మార్క్ చేశారో పోలీసులు, ఆ ప్లేస్ నుంచి ఉన్నటువంటి డిస్టెన్స్ తో దాడి చేసినటువంటి ఒక ఆయుధం ఏదైతే మొదటి నుంచి కూడా మనం ఎయిర్ గన్ అని అనుమానం వ్యక్తం చేసినప్పటికీ కూడా పోలీసులు ప్రాథమికంగా ఇచ్చినటువంటి రిపోర్ట్లో చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఒక రాయితో క్యాట్ బాల్ తోనే దాడి చేశారు అనేటటువంటి అనుమానాన్ని అనుమానాన్ని కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఇక అదే విషయాన్ని కూడా ఎన్నికల కమిషన్ కి ఇచ్చినటువంటి రిపోర్ట్ లో కూడా రాసినట్టు మనకు తెలుస్తుంది. సో ఏదైతే ప్లేస్ ని మనం చూపిస్తున్నామో ఈ ప్లేస్ నుంచే దాడి చేసినట్టుగా కూడా పోలీసులు ప్రాథమికంగా అయితే ఒక మార్క్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడికి వచ్చి ఆ క్లూస్ టీమ్ అండ్ అలాగే ఇతర పోలీసు ఉన్నత ఉన్నతాధికారులు అందరూ కూడా ఇక్కడ సీన్ రీకన్స్ట్రక్ట్ చేసి మరి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఓవరాల్ గా అయితే ఉదయం నుంచి దాదాపు రాత్రి మూడు గంటల వరకు కూడా పోలీసులు ఈ ప్లేస్ మొత్తాన్ని కూడా ఆధీనంలోకి తీసుకుని ఇక్కడ ఉన్నటువంటి ఎవిడెన్స్ తో పాటు ఇతర అంశాలపైన కూడా దర్యాప్తు చేశారు. సో మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా ఉన్నతాధికారుల సమీక్షలు అండ్ అలాగే ఇంటెలిజెన్స్ డీజీ కూడా ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవడం జరిగింది. దాంతో పాటు సిపి నగర కమిషనర్ కూడా ఇప్పటికే పోలీసు అధికారులు అందరితో కూడా ఉన్నత స్థాయిలో సమీక్షలు నిర్వహిస్తున్నారు. వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా ఆ సింగ్నగర్ పోలీస్ స్టేషన్ లో అయితే త్రీ not seven కింద కేసు నమోదు చేశారు. నాన్ బెయిలబుల్ సెక్షన్, ఎవరో గుర్తు తెలియని అగంతకులు కావాలని టార్గెటెడ్ గా సీఎం జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేశారు అనేటటువంటి కోణంలోనే కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి నిందితులు ఎవరు, అసలు దాడి చేయడానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన పూర్తి స్థాయిలో లోతుగా దర్యాప్తు చేస్తున్నారని చెప్పాలి. దీనికి సంబంధించినటువంటి కొన్ని డిపార్ట్మెంట్స్ వైజ్ గా అటు టాస్క్ ఫోర్స్ అండ్ అలాగే లా అండ్ ఆర్డర్ తో పాటు ఇంటెలిజెన్స్ ఇలా కొన్ని వింగ్స్ అందరూ కూడా ఈ యొక్క కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసేటటువంటి పనిలో పడ్డారని చెప్పాలి. ఈ ఏరియా మొత్తం కూడా కాస్త ఆ క్రైమ్ రేట్ ఎక్కువగా ఉండేటటువంటి ఏరియా. సింగ్నగర్ నున్న వాంబే కాలనీ కొంచెం ముందుకెళ్తే గంజాయి బ్లేడ్ బ్యాచ్ ఎక్కువగా తిరుగుతుంది కాబట్టి ఆకతాయితనంగా ఎవరైనా కావాలని చేశారా, లేదు ఇందులో ఏదైనా కుట్ర కోణం దాగుందా, వైసీపీ ఆరోపిస్తున్నటువంటి విధంగానే కుట్ర కోణం దాగుందా, టార్గెటెడ్ గానే ఈ యొక్క దాడి జరిగిందా అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరోపక్క మనం చూసుకుంటే కనుక నిన్న రాత్రి ఎనిమిది పది ఇక్కడికి రావడానికి సిద్ధం సభ విజయవాడ ఎంటర్ అవ్వడానికి సాయంత్రం ఐదు గంటల సమయం అయితే ఇక్కడికి రావడానికి మూడు గంటల సమయం పట్టింది. ఇక్కడికి వచ్చిన కాసేపటికే కరెంటు పోయినటువంటి పరిస్థితి, దాదాపు రెండు సార్లు పది పది నిమిషాల గ్యాప్ లో కరెంటు పోయినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు.
ఇదే ఇదే ఇక్కడ ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు క్రాంతి.
ఆ కరెంటు పోయినటువంటి సమయాన్ని ఆసరాగా చేసుకుని ఆగంతకులు ఖచ్చితంగా టార్గెటెడ్ గా దాడి చేసినటువంటి పరిస్థితి.
అంటే పర్టికులర్ గా పర్టికులర్ గా పర్టికులర్ గా క్రాంతి, ఒకవేళ మీకు నా వాయిస్ వినిపిస్తే, అంటే ఒకవేళ ప్రీ ప్లాన్ అయ్యి ఉంటే ఆ సమయానికి వచ్చిన తర్వాత పవర్ ఆఫ్ చేయాలి అనేది ఏమన్నా వాళ్ళు ప్రస్తుతం పోలీసులు ధరలకు వచ్చారు.
చెప్పండి.
ఎందుకంటే జన్ జనరల్ గా బస్సు యాత్రలు లాంటి దట్టు ఒక ముఖ్యమంత్రి బస్సు యాత్ర అంటే అసలు అలాంటి ఒక ఇంపార్టెంట్ బస్సు యాత్రలు జరుగుతున్నప్పుడు పవర్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ పది నిమిషాలకు ఒకసారి పవర్ ఆఫ్ అవుతూ వస్తుందంటే మేబీ ఇంకొక స్పాట్ లో వాళ్ళు ఆల్రెడీ ట్రై చేయడం సంథింగ్ ఏమన్నా ప్రీ ప్లాన్ అనేది ఏమన్నా భావిస్తున్నారా?
ఖచ్చితంగా అంటే ఇది కూడా ఒక అనుమానం ఉన్నప్పటికీ కూడా బస్సు యాత్రకు సంబంధించి యాత్ర జరిగేటటువంటి సమయంలో మనం పైన ఇక్కడ చూడొచ్చు, రోడ్డుకి పైన సాధారణంగా కరెంటు పోల్స్ కి మధ్యన ఒక కరెంటు వైర్స్ ఉంటాయి కాబట్టి వాటి వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి కట్ చేస్తామని కూడా పోలీసులు రాత్రి క్లారిటీ ఇచ్చారు. కానీ క్లారిటీ ఇచ్చినప్పటికీ కూడా అసలు ఈ కరెంటు పోయినటువంటి సమయాన్ని ఆసరాగా చేసుకున్నారు. గతంలో సిద్ధం సభ గత కొద్ది రోజులుగా పదిహేను రోజులుగా వరుస సభలు రోడ్ షోలు జరుగుతున్నా కూడా ఎక్కడా ఇలాంటి సన్నివేశం రిపీట్ కాలేదు. కానీ ఇక్కడ మాత్రమే ఇలాంటిది జరగడం పైన కూడా పోలీసులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు కొన్ని వైరు కరెంటు వైర్స్ అన్ని కూడా కట్ చేసి ఉన్నటువంటి పరిస్థితి. సో రాత్రి నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడ గుడి ఏదైతే దాడి జరిగినటువంటి ప్లేస్ ఉందో, ముఖ్యంగా ఏదైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారో ఈ మూల నుంచి దాడి జరిగిందని భావిస్తున్నారు కాబట్టి ఈ ప్లేస్ లోనే మొత్తం కరెంట్ ఇప్పటి వరకు కూడా లేదు. ఈ గుడికి సంబంధించి కూడా వీళ్ళు ఉదయం నుంచి కూడా ఆ అధికారులకు ఫిర్యాదు చేస్తున్నారు. రాత్రనగా మాకు వైర్ కట్ చేశారు, ఉదయానికి కరెంట్ ఇస్తానన్నారు. సో ఇప్పటి వరకు కూడా కరెంట్ కనెక్షన్ ఇవ్వలేదని కూడా వీళ్ళు కూడా ఫిర్యాదు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడే కాదు, మనం అక్కడ చూడొచ్చు చెట్టు దగ్గర కూడా కొన్ని కరెంట్ వైర్స్ అండ్ అలాగే కేబుల్ వైర్స్ అడ్డంగా ఉన్నటువంటి వైర్స్ అన్నిటిని కూడా తొలగించారు. బస్సు పైన పెద్ద ఎత్తున జనం ఉంటారు అండ్ అలాగే పెద్ద ఎత్తున పూలమాలలు వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అందులో భాగంగానే కొంతమేర ఇబ్బందికరంగా ఉన్నటువంటి చోట కరెంట్ వైర్స్ అండ్ అలాగే కేబుల్ వైర్స్ అన్ని చోట్ల కూడా తొలగిస్తూ వచ్చామని కూడా పోలీసులు క్లారిటీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా రిపీటెడ్ గా గతంలో ఎన్నడూ జరగని విధంగా ఇక్కడ కరెంటు పోవడం, కరెంటు జరిగిన పోయినటువంటి సమయంలోనే ఇక్కడ దాడి జరగడం అనే దానికి సంబంధించి కూడా పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. దాని దానిపైన కూడా పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఇప్పటికే వైసీపీ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తుంది. ఖచ్చితంగా ఇది టీడీపీ చేసినటువంటి దాడి అనేటటువంటి ఆరోపణ అనుమానాన్ని కూడా వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇక అదే విధంగా వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఖచ్చితంగా ఇది కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అటెంప్ట్, ఖచ్చితంగా ఇది కక్షపూరితంగా కావాలనే దాడి చేశారని చెప్పి కూడా ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో సో దీనికి సంబంధించి కుట్ర కోణం ఏదైనా ఉందా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దాంతోపాటు ముఖ్యంగా ఈ ఏరియా మేజర్గా విజయ విజయవాడ మొత్తం ఒకటైతే అవుట్స్కట్స్ అయినటువంటి ఏరియాలన్నీ కూడా ఇప్పుడు అనుమానాస్పదంగా ఉంటాయి. కొంచెం పబ్లిక్ క్రౌడ్ తో పాటు క్రైమ్ రేట్ ఎక్కువగా ఉంటుంది, గంజాయి బ్లేడ్ బ్యాచ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆకతాయితనంగా ఎవరైనా కూడా చేసి ఉంటారనేటటువంటి అనుమానాలు ఉన్నాయి. సో ప్లేస్ ఘటనా స్థలం కూడా కాస్త పబ్లిక్ క్రౌడ్ ఎక్కువగా ఉందని చెప్పాలి. రాత్రి దాడి జరిగినటువంటి సమయంలో ఎయిట్ టు ఎయిట్ టెన్ మధ్యలో పది నిమిషాల గ్యాప్ లోనే దాడి జరిగిన తర్వాత దాదాపు పది నిమిషాల పాటు సీఎం జగన్ ఇక్కడే ఆగిపోయారు. అప్పటికి కూడా కరెంట్ లేదు. కేవలం ఏదైతే వెహికల్ బస్సు యాత్ర వెళ్తున్నటువంటి వెహికల్ పైన ఏదైతే ఎల్ఈడి లైట్స్ ఉన్నాయో ఆ లైట్స్ వెలుతురులోనే దాడి జరిగినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. సో ఈ దాడి జరగడం అంటే టార్గెటెడ్ గా ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖం పైన మనం దాడి విజువల్స్ నిన్నటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాము. సో గాయం యొక్క ఎఫెక్ట్ చూస్తే కనుక ఏదో ఒక ఒక పొదునైన వస్తువు గట్టిగా బలంగా దూరం నుంచి లాగి కొడితే తగిలేటటువంటి ఒక వస్తువే తగిలినట్టు క్లియర్ గా కనిపిస్తుంది. అది కూడా పబ్లిక్ క్రౌడ్ లో అంతమంది ఉండగా టార్గెటెడ్ గా సీఎం జగన్మోహన్ రెడ్డిని కొట్టడం అనేది ఖచ్చితంగా ఎవరో కావాలనే కొట్టారు. అయితే కొట్టిన వాళ్ళు ఎవరు, ఎందుకని కొట్టారు, ఇదైనా ఒకవేళ కుట్ర కోణం ఉంటే ఎవరు చేశారు, దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. మరోపక్క సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు పక్కనే ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ పైన కూడా దాడి జరిగినటువంటి ఆ పరిస్థితి కనిపిస్తోంది. సో ఆయన కూడా ఇప్పుడు గాయాల పాలై ఉన్నారు కాబట్టి సో ఆయన కూడా ఇప్పుడు నా పైన కూడా కక్షపూరితంగా దాడి చేశారు అనేటటువంటి ఆరోపణలు కూడా చేస్తున్నారు కాబట్టి
బట్ ఆయనకి ఇంకా ఆయన పరిస్థితి కూడా చాలా చూస్తుంటే విజువల్స్ అంటే ఆయనకి ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఆయన కట్టుకట్టిన విధానం కూడా చూస్తుంటే ఆయన కూడా బలంగానే అయినట్టుగా కనిపిస్తోంది. సో ఆయన అంటే ప్రత్యక్షంగా చూసిన వారు ఏం చెప్తున్నారు? కొంతమంది పెద్ద శబ్దం వచ్చిందని చెప్తున్నారు కాబట్టి ఆ ప్రత్యక్షంగా చూసిన వారు కూడా ఏం చెప్తున్నారు క్రాంతి?
ఎస్, ఖచ్చితంగా ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ప్రత్యక్ష సాక్షులు రాత్రి మనం మార్నింగ్ నుంచి కూడా చాలా మందితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేశాము. వాళ్ళందరూ కూడా చెప్తుంది ఏంటంటే రాత్రి ఏదైతే దాడి జరిగిందో ఎనిమిది పది మధ్యలో సీఎం జగన్మోహన్ రెడ్డి పైన ఏదైతే ఒక పదునైన వస్తువు వచ్చి తగిలిందో ఆ దాడి జరిగినటువంటి సమయంలో ఒక పెద్ద శబ్దం వచ్చింది అని కూడా చెప్తూ ఉన్నారు. సో స్థానికులు చెప్తున్నటువంటి శబ్దం ప్రకారం ఒక రాయి ఏదైతే క్యాట్ బాల్ క్యాట్ బాల్ అయితే కనుక శబ్దం వచ్చేటటువంటి అవకాశం లేదు కాబట్టి సో ఆ ఎయిర్ గన్ తో దాడి చేశారా అనేటటువంటి అనుమానాలు కూడా పబ్లిక్ చెప్తున్నటువంటి శబ్దం సౌండ్ మీదే ఆధారపడి ఉంది. సో వాళ్ళు చెప్తున్నటువంటి ఆ సౌండ్ ఏదైతే ఉందో దాని ప్రకారం చూసుకుంటే కనుక ఎయిర్ గన్ తో కానీ దేంతో అయినా దాడి చేసేటటువంటి అవకాశం ఉంది. కానీ పోలీసులు అయితే ఇప్పుడు మార్నింగ్ మనం రాత్రి దాడి జరిగినటువంటి సమయంలో కొంత మీడియా వాళ్ళు కానీ అండ్ ఇతర
రైట్ క్రాంతి, ఒకసారి మళ్ళీ మిమ్మల్ని